నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన అపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన అపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన అపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా దేవా, ఈ జనులకు నేను చేసిన సకలమైన అపకారములను బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము.